ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం వారికి పబ్లిక్ పరీక్షలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. మార్చి 3వ తేదీ నుండి ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ రెండవ సంవత్సరం వారికి తెలుగు సబ్జెక్టుతో పరీక్షలు ప్రారంభమయ్యాయి. కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలు జరగనున్నాయి. కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాల రెండో సంవత్సరం విద్యార్థులు 77 మంది, ప్రగతి జూనియర్ కళాశాల రెండో సంవత్సరం విద్యార్థులు 110 మంది, కస్తూర్బా గాంధీ విద్యాలయం విద్యార్థులు 35 మంది పరీక్షలు రాస్తున్నారు. ఇంటర్ మొదటి సంవత్సరం వారికి ఈ నెల 1వ తేదీ నుండి పరీక్షలు ప్రారంభమైన విషయం తెలిసిందే. ఇంటర్ పరీక్షలు జరిగే ప్రతి గదిలోనూ సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరుగుతూ ఉండడంతో పరీక్షలు ప్రశాంతంగా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు పరీక్షను జిల్లా ఆర్ఐఓ పరిసరాలను గమనించి పరీక్ష సమయానికి ముందే చేరుకుని పరీక్షా కేంద్రం పరిసరాలను గమనించి అనంతరం పరీక్ష గదులను తనిఖీ చేశారు. ఇన్విజిలేటర్లు పరీక్షలు ప్రశాంతంగా నిర్వహిస్తున్నారని, పరీక్షా కేంద్రంలో ఎటువంటి సమస్యలు లేవని ఆయన తెలిపారు. మరోవైపు పోలీసులు పరీక్షల రోజుల్లో జూనియర్ కళాశాల చుట్టుపక్కల బయట వ్యక్తులను రానివ్వకుండా, అలాగే జిరాక్స్ సెంటర్లను మూసివేయించి కట్టుదిట్టం చేశారు. మార్చి 15 నాటికి ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం పరీక్షలు ముగియనున్నాయి.